Virat chilli powder అన్ని రకాల వంటలకు, పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemical.
అయితే ఖచ్చితంగా మన లైఫ్‌లో ఫుడ్ ఎంత ఇంపార్టెంటో, స్లీప్ ఎంత ఇంపార్టెంటో, ఫిజికల్ యాక్టివిటీ కూడా అంతే ఇంపార్టెంట్ అని అంటుంటారు కదా! దాంట్లో భాగంగా తీసుకుంటే వాకింగ్ విషయానికొస్తే ఫుడ్ తిన్న తర్వాత వెంటనే వాకింగ్ చేయాలి ఒక 10 నిమిషాలైనా అని కొంతమంది చెప్తుంటారు. తినగానే అస్సలు వాకింగ్ చేయకూడదు. కాసేపు ఆగి వాకింగ్ చేయాలి అని చెప్పి కొంతమంది చెప్తుంటారు. నిజంగా వాకింగ్ పాత్ర అనేది మన లైఫ్‌పై ఎంతవరకు ఉంటుందంటారు?
ఇంతకు ముందు స్టడీస్‌లో మనం హెల్తీగా ఉండటానికి, అన్ని డిసీజెస్ రిస్క్ తగ్గించుకోవడానికి అట్‌లీస్ట్ 10,000 స్టెప్స్ ఎవ్రీడే ఉండాలి.
అవును.
కానీ ఇప్పుడు న్యూ స్టడీస్‌లో even 7,000 steps okay.
హ్మ్.
Cardiovascular health బాగుండాలి అంటే everyday 7,000 steps also is okay.
Okay.
అలాగే నెక్స్ట్ థింగ్, లంచ్ కానీ డిన్నర్ కానీ తిన్న తర్వాత వాకింగ్ ఎంత ఇంపార్టెంట్.
హ్మ్.
ఇప్పుడు చాలా స్టడీస్ జరిగాయి. కంటిన్యూస్ గ్లూకోజ్ మానిటర్స్, సీజీఎమ్స్ వేసుకొని వాకింగ్ చేయని వాళ్ళల్లో, వాకింగ్ చేసిన వాళ్ళల్లో తిన్న తర్వాత కంపారిజన్స్ చేస్తే, తిన్న తర్వాత వాకింగ్ చేసిన వాళ్ళల్లో పోస్ట్ ప్రాండియల్ బ్లడ్ షుగర్స్ అనేవి 20% తక్కువ స్పైక్ అయినాయి.
హ్మ్. ఆహా!
సో తిన్న తర్వాత వాకింగ్ చేసినప్పుడు మనకు మజిల్లో GLUT4 రిసెప్టార్స్ అని ఉంటాయి.
హ్మ్. ఓకే.
సో వాకింగ్ చేసినప్పుడు ఆ రిసెప్టార్స్ యాక్టివేట్ అయ్యి ఆ మసిల్స్ ఆ షుగర్స్ని, బ్లడ్లో ఉన్న గ్లూకోజ్ని తీసుకుంటాయి.
హ్మ్. హ్మ్.
So without the action of insulin.
ఆ!
అది కాకుండా ఇన్సులిన్ సెన్సిటివిటీ కూడా ఇంప్రూవ్ అవుతుంది.
హ్మ్.
సో ఈ spike, post prandial glucose spikes అనేవి తగ్గుతాయి.
హ్మ్.
సో లంచ్ తర్వాత, డిన్నర్ తర్వాత at least 10 to 15 minutes walk అనేది it's very very important.
Okay. అయితే వాకింగ్‌లో గూడా మళ్ళీ అంటే ఇప్పుడు లంచు, డిన్నరు దీని తర్వాత ఓకే. ఇది పక్కన పెడితే మార్నింగ్ వాకింగ్‌కెళ్ళేవాళ్ళు, ఈవినింగ్ వెళ్ళేవాళ్ళు, వాళ్ళ టైముని బట్టి వెళ్తుంటారు. చాలామందంటారు మార్నింగ్ వాకింగే చాలా మనకి బెనిఫిట్ ఇస్తుంది అని చెప్పి. నిజంగా అలాంటివి చూసుకోవాలంటారా మళ్ళీ వాకింగ్ చేసే దాంట్లో గూడా?
మీకు చాలా టైం ఉంది, ఫ్రీగా ఉన్నారు, వర్క్ లేరు అంటే ఇవన్నీ చూసుకొని మార్నింగ్ లేసి బయట నేచర్లో సన్లైట్కి వెళ్ళి వాకింగ్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
లేదు, అంత ఫ్రీ టైం లేదు, మేము వర్క్ కూడా వెళ్తాము, మార్నింగ్ ఎర్లీగా వర్క్ స్టార్ట్ అవుతుంది, పిల్లలు ఉంటారు అది అంటే walking any time is okay.
హ్మ్.
Evening is also okay.
Okay.
కానీ టైం ఉంది, చాలా ఫ్రీ టైం ఉంది అంటే మార్నింగ్ is better.
హ్మ్.
అసలు టైం లేదు అంటే ఈవినింగ్ is also okay. కానీ వాకింగ్ ఎక్సర్సైజ్ అయినా, వాకింగ్ ఒక్కటే చేస్తే చాలా అంటే కాదు.
ఓకే. హ్మ్.
మసిల్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ చేయకపోతే మనకి most of our population, at least 60 to 70% of our population above the age of 50 years, more than 50 years ఉన్న వాళ్ళల్లో 60 నుండి 70% మందికి మసిల్ లాస్ ఉంది.
హ్మ్. హ్మ్.
సార్కోపీనియా అంటాం.
ఓకే.
ఇది ఉన్నప్పుడు we are at risk for diabetes, heart disease, high cholesterol, and risk for cancers.
హ్మ్. హా!
ఇది తగ్గించుకోవాలి, మసిల్ లాస్ తగ్గించుకోవాలి అంటే two important things all of us should do: protein rich diet, increase the protein intake, ఇంకా స్ట్రెంగ్త్ ట్రైనింగ్.
హ్మ్. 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 హ్మ్.
స్ట్రెంగ్త్ ట్రైనింగ్ అంటే వెయిట్స్తో చేయొచ్చు, రెసిస్టెన్స్ ట్రైనింగ్ బ్యాండ్స్తో చేయొచ్చు, కానీ వెయిట్ బేరింగ్ ఎక్సర్సైజెస్ చేయాల్సిందే.
హా!
So strength training exercises at least 3 times a week or 3 to 4 times a week చాలా చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఏజ్ పెరుగుతూ ఉన్న కొద్దీ మనం 40, 50, 60, 70 అలా అవుతూ ఉన్న కొద్దీ స్ట్రెంగ్త్ ట్రైనింగ్ ఎక్సర్సైజెస్ ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళాలి.
హ్మ్.
అలాగే ఈ మధ్య అడిగిన మోస్ట్ కామన్ క్వశ్చన్, ఎలాంటి ఎక్సర్సైజెస్ చేస్తే ఏజింగ్ స్లో డౌన్ అవుతుంది, లేకపోతే ఏజింగ్ బెటర్గా ఏజ్ అవుతాం అనేది.
హ్మ్. బెటర్.
సో చాలా వరకు స్టడీస్లో హై ఇంటెన్సిటీ ఇంటర్వెల్ ట్రైనింగ్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.
హ్మ్.
కానీ మీరు కరెంట్ హెల్త్ స్టేటస్ ఏంటో చూసుకొని ఇన్కార్పొరేట్ చేసుకోవాలి. కరెంట్ హెల్త్ స్టేటస్ బాగాలేవు, జాయింట్ ఇష్యూస్ ఉన్నాయి, ఆల్రెడీ మసిల్ ఇష్యూస్ ఉన్నాయి అంటే వాళ్ళకి హిట్ ట్రైనింగ్ కష్టం.
ఓకే.
సో లేదు, comparatively relatively healthy, knee joint issues లేవు అంటే once a week 20 minutes of high intensity interval training add చేసుకున్నప్పుడు మీ ఎక్సర్సైజ్ రొటీన్కి అది చాలా helpful, along with strength training 3 to 4 times a week.
హ్మ్. Okay. హ్మ్.
అలాగే ఏజ్ పెరుగుతూ ఉన్న కొద్దీ కార్డియోవాస్కులర్ ట్రైనింగ్, ఏరోబిక్స్ కూడా ఇంప్రూవ్ చేయాల్సిందే. So 50% of the time cardiovascular exercise చేయాలి, 50% of the time strength training exercise చేయాలి, once a week high intensity interval training if your health is supporting, if your joints are supporting.
ఆ! హ్మ్. హ్మ్. Okay. అయితే ఈ జిమ్‌లు, ఈ వర్కౌట్స్ ఇవన్నీ చేసిన తర్వాత మనం మధ్యలో గనక ఆపేస్తే ఇంకా ఓవర్ వెయిట్ అయిపోతారు. ఇంకా పెయిన్స్ అలాంటివి ఎక్కువైపోతుంటాయి. రకరకాల ఇబ్బందులు వస్తుంటాయని చాలా మందిలో ఒక డౌట్ ఉంది. ఇది నిజంగా నిజమే అంటారా?
అసలు ఎక్సర్సైజ్ ఎందుకు ఆపాలనుకుంటారు? బాడీకి ఫుడ్ ఎలాగో ఎక్సర్సైజ్ అలాగే.
ఓకే.
మనము సడన్గా 30 ఇయర్స్ వరకు తిని నెక్స్ట్ 2-3 ఇయర్స్ ఫుడ్ మానేస్తామా?
లేదు.
మానేయం కదా.
మానేయం.
ఫుడ్ మానేయనప్పుడు ఎక్సర్సైజ్ ఎందుకు మానేయాలి?
హ్మ్.
సో ఎక్సర్సైజ్ మానేయాలి అనే కాన్సెప్టే రాంగ్ కాబట్టి not answer to this question.
హ్మ్. Okay.
Exercise ఆపకూడదు. Food, బాడీకి నిద్ర కూడా ఎంత ఇంపార్టెంటో, ఫుడ్ ఎంత ఇంపార్టెంటో ఎక్సర్సైజ్ అంతే ఇంపార్టెంట్.
హ్మ్.
ఆ మూడు మనకి న్యాచురల్గా it should be like lifestyle habit.
హ్మ్.
సడన్గా స్టార్ట్ చేసి స్టాప్ చేసే క్రాష్ పనులు చేయకూడదు. స్టార్టింగ్ is good, కానీ కంటిన్యూ చేయాలి, సస్టైనబుల్గా చేయాలి, కన్సిస్టెంట్గా చేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే. అయితే ఈ మధ్య కాలంలో చాలామంది డయాబెటిస్‌తో బాధపడుతున్నారు. చిన్న చిన్న పిల్లల్లో గూడా చూస్తున్నాము. అయితే రీసెంట్‌గా నేను గూడా ఒక పాపకు ఒక 3 ఇయర్స్, 4 ఇయర్స్ పాపకు గూడా డయాబెటిస్ ఉందని చెప్పి విన్నాను. అసలు నిజంగా ఇంత చిన్న ఏజ్‌లో వస్తున్నాయి అంటే ఇది జెనెటిక్స్ ప్రాబ్లమ్‌గా తీసుకోవచ్చా? లేకపోతే అంటే బేబీ పొట్టలో ఉన్నప్పుడు మదర్ తీసుకునే ఫుడ్ ఏమన్నా ప్రభావితం చేస్తుందా? ఇంకొక విషయం, చాలా యాడ్స్ చూస్తున్నాం ఈ మధ్య కాలంలో. డయాబెటీస్ ఇది గనక మీరు తీసుకుంటే, మేము చెప్పిన ప్రకారంగా గనక వింటే ఆ డయాబెటీస్ పూర్తిగా రివర్స్ అయిపోతుంది, కంప్లీట్గా తగ్గుతుంది, మళ్ళీ జన్మలో రాదు మీకు అని చెప్పి రకరకాల యాడ్స్ చూస్తున్నాం. నిజంగా అలా అయ్యే అవకాశం ఉంటుందంటారా?
మీ క్వశ్చన్లో 2 పార్ట్స్ ఉన్నాయి, 2 క్వశ్చన్స్ ఉన్నాయి.
అవును.
సో యంగ్ ఏజ్ అంటే లెస్ దాన్ 10 to 12 ఇయర్స్లో వచ్చే డయాబెటీస్ని మామూలుగా టైప్ 1 డయాబెటీస్ అంటాము. ఎందుకంటే వాళ్ళకి యాంటీబాడీస్ ఉంటాయి, ప్యాంక్రియాస్కి కానీ ఇన్సులిన్ రిసెప్టార్స్కి కానీ యాంటీబాడీస్ ఉంటాయి కాబట్టి body's acting against you, insulin damage అయిపోతుంది, ఇన్సులిన్ ప్రొడక్షన్ ఉండదు వాళ్ళకి. సో దాన్ని టైప్ 1 డయాబెటీస్ అంటాం. సో దానికి ట్రీట్మెంట్ ఓన్లీ ఇన్సులిన్. ఇది పక్కన పెడితే, సో ఇది రకరకాల కారణాల వల్ల అవ్వచ్చు. మోస్ట్లీ దానికి ఒక జెనెటిక్ కాంపనెంట్ ఉంటుంది, కానీ ఏవైనా వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు కానీ అలా ట్రిగర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
సో అది టైప్ 1 డయాబెటీస్. టైప్ 2 డయాబెటీస్ మోస్ట్లీ ఎల్డర్లీలో వస్తుంది, కానీ ఆ ఎల్డర్లీ అనే ఏజ్ లిమిట్ ఇప్పుడు తగ్గిపోతూ ఉంది due to stress, sedentary lifestyle, exercise చేయకపోవడం, bad lifestyle habits or bad food habits వల్ల చాలా ఎర్లీగా డయాబెటీస్ రావడం చూస్తున్నాం.
అవును.
సో డయాబెటీస్ రివర్సల్ పాసిబుల్ అనే ఒక క్వశ్చన్ అడిగితే, డయాబెటీస్ రివర్సల్ అంటే ఏంటి? మనం ఫస్ట్ ఇనీషియల్గా రెస్ట్రిక్టివ్ డయట్ తీసుకున్న తర్వాత, తర్వాత నార్మల్ డయట్ తీసుకున్నా కానీ మళ్ళీ డయాబెటీస్లోకి వెళ్ళకపోవడం. సో ఈ డయాబెటీస్ రివర్సల్ ఎవరిలో పాసిబుల్? ఇనీషియల్ స్టేజెస్లో ఉన్న వాళ్ళు, pre diabetes or type 2 diabetes వచ్చి ఇనీషియల్ ఫస్ట్ 5 ఇయర్సే అయింది, ఇంకా కాంప్లికేషన్స్ ఏం రాలేదు, లైక్ నర్వస్ సిస్టమ్ కాంప్లికేషన్స్ కానీ వాస్కులర్ కాంప్లికేషన్స్ కానీ ఇలాంటివి ఏమీ ఇంకా రాలేదు, కార్డియాక్ ఇష్యూస్ లేవు అన్న వాళ్ళలో reversal is little easy, early stages, very early stages.
okay.
లేదు ఆల్రెడీ ఇన్సులిన్ తీసుకుంటున్నారు, 3 to 4 drug combination medicines ఉన్నాయి, కాంప్లికేషన్స్ ఉన్నాయి, మైక్రోవాస్కులర్ మ్యాక్రోవాస్కులర్ కాంప్లికేషన్స్ అన్నాం, అవి ఉన్నాయి అంటే వాళ్ళల్లో reversal is little not possible.
Okay. అయితే మనకు లివర్ ప్రాబ్లమ్స్‌లో గూడా చాలా అంటే లివర్‌కి సంబంధించిన ఇష్యూస్ వచ్చినప్పుడు ఖచ్చితంగా టోటల్ క్యూర్ ఉంటుంది. అంటే ఫైనల్ స్టేజ్‌కెళ్ళిన తర్వాత కూడా క్యూర్ ఉంటుంది అని చెప్పి వింటున్నాం కదా! నిజంగా అంటే లివర్‌కి రిపేర్ చేసుకునే ఒక శక్తి ఉంటుంది. అలాంటి ఛాన్స్ లివర్ ప్రాబ్లమ్స్‌లో ఉంటుందంటారా?
సో లివర్లో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, కానీ మోస్ట్ కామన్ మనం ఎక్కువ శాతం డీల్ చేసేది ఫ్యాటీ లివర్ అంటాం.
అవును.
ఫ్యాటీ లివర్ ఇంకా type 2 diabetes brothers and sisters లాగా అనమాట. విజరల్ ఫ్యాట్ అంటే బాడీలో ఆర్గన్స్ చుట్టూ ఉండే కొవ్వు పెరిగినప్పుడు ఫ్యాటీ లివర్ కూడా వస్తుంది. టైప్ 2 డయాబెటీస్లో మనం ఫ్యాటీ లివర్ ఎక్కువ చూస్తూ ఉంటాం. సెంట్రల్ పొట్ట భాగంలో వెయిట్ గెయిన్ అయిపోయి టైప్ 2 డయాబెటీస్ వచ్చి ఫ్యాటీ లివర్ అనేది మోస్ట్ కామన్ కాంబినేషన్.
అవును.
సో రెండింటికి similar treatment, very anti inflammatory diet తీసుకోవడం, కార్బోహైడ్రేట్స్ తగ్గించి తీసుకోవడము, రిఫైన్డ్ ఫుడ్స్ తీసేయడము, ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ ఇంక్లూడ్ చేయడం, ఇవన్నీ చేసినప్పుడు హెల్దీ ఫ్యాట్స్ తీసుకోవడం, ఇవన్నీ ఇంక్లూడ్ చేసినప్పుడు రెండు తగ్గుతాయి.
హ్మ్.
ఫ్యాటీ లివర్ తగ్గుతుంది, టైప్ 2 డయాబెటీస్ కూడా తగ్గుతుంది.
ఓకే. చాలా మంది లేడీస్‌లో పీసీఓడీ, పీసీఓఎస్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా చూస్తున్నాం ఈ మధ్య కాలంలో. ఈ ప్రాబ్లమ్స్ ఎందుకొస్తాయంటారసలు? అంటే ఫుడ్ హ్యాబిట్సేనా? జెనెటిక్సా? ఏంటసలు?
టు సర్టన్ ఎక్స్టెంట్, కొంచెం ఎక్స్టెంట్ వరకు జెనెటిక్స్ ఉంటుంది. బట్ మా కొంచెం major portion would be lifestyle factors or nutrition, ఇలాంటివి కూడా role, this a lot of role.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే పాలిసిస్టిక్ ఒవేరియన్ సిండ్రోమ్ అన్నప్పుడు it is multi system syndrome.
హ్మ్.
అంటే దానిలో భాగంగా వాళ్ళకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటుంది.
హ్మ్.
సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉండి చాలా రకాల సిమ్టమ్స్ ఉంటాయి.
హ్మ్.
సో జెనెటిక్స్కి కొంచెం భాగం ప్రాబ్లం ఉంటుంది. బట్ ఎపిజెనెటిక్స్ది కూడా, అంటే జెనెటిక్స్ చుట్టూ జరిగే చేంజెస్ ఏవైతే ఉంటాయో, అంటే డిఎన్ఏలో స్ట్రక్చర్ అది చేంజ్ అవ్వకుండా మనం తీసుకునే లైఫ్ స్టైల్ చేంజెస్ వలన ఏమైనా అవుట్పుట్ ఉంటే, చేంజెస్ ఉంటే వాటిని ఎపిజెనెటిక్స్ అంటాం.
హ్మ్. ఓకే. ఆ!
మనం ఇంతకుముందు అప్పటి నుండి డిస్కస్ చేసిన మార్పులు ఏవైతే ఉన్నాయో వాటిని ఎపిజెనెటిక్ చేంజెస్ అంటాం, లైఫ్ స్టైల్ చేంజెస్ అంటాం.
అవును. హ్మ్.
సో అవి చేసినప్పుడు మనకి జెనెటిక్ రిస్క్ ఉన్నా కూడా, లైక్ డయాబెటీస్కి కానీ, కొన్ని రకాల క్యాన్సర్స్కి కానీ, హైపర్ టెన్షన్ కానీ, వీటన్నిటికీ రిస్క్ ఉన్నా కూడా, ఆల్జైమర్స్కి కానీ, మనం తీసుకునే జాగ్రత్తల వల్ల, లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల ఎపిజెనెటిక్స్ చేంజ్ చేయొచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
జెనెటిక్స్ చేంజ్ చేయలేము.
ఆహా!
డిఎన్ఏ అది ఒక బ్లూ ప్రింట్ కదా, బ్లూ ప్రింట్ని చేంజ్ చేయలేము.
హ్మ్.
కానీ దాని అవుట్పుట్ ఎలా ఉంటుందో, అది ఏం ప్రొడ్యూస్ చేస్తుందో, ఏం ప్రింట్ చేస్తుందో దాన్ని చేంజ్ చేయొచ్చు.
హ్మ్.
Epigenetics can be changed. ఇప్పుడు మనం డిస్కస్ చేసిన ఈ 4-5 థింగ్స్ మనం కరెక్ట్గా చేయగలిగితే మనం అన్ని రిస్క్స్ని తగ్గించుకోవచ్చు.
ఓకే. హ్మ్. బాడీ డీటాక్స్ అంటారు. అయితే ఈ బాడీ డీటాక్స్ అంటే ఏంటి? ఈ మధ్య కాలంలో చాలా మంది వాటర్‌లో డైరెక్ట్‌గా జ్యూసెస్ పిండడం కాకుండా ముక్కలుగా కట్ చేసేసి ఇది డీటాక్స్ వాటర్ అని చెప్పి ప్రిపేర్ చేస్తున్నారు. నిజంగా ఇది వర్కౌట్ అవుతుందంటారా? అసలెందుకు డీటాక్స్ చేయాలి?
డీటాక్స్ ఉట్టి లివరే చేస్తుందని అందరు అనుకుంటారు, కానీ డీటాక్స్ అనేవి 5 ఆర్గన్స్ చేస్తాయి.
హ్మ్.
Liver, lungs, kidneys, digestive system and sweat glands.
హ్మ్. Okay.
ఇవన్నీ కూడా డీటాక్స్ చేస్తాయి. సో మనకి కాన్స్టిపేషన్ ఉండకపోవడం ఇంపార్టెంట్, యూరిన్ అవుట్పుట్ బాగుండడం ఇంపార్టెంట్, ఈజీఎఫ్ఆర్ అంటాం కిడ్నీ ఫంక్షన్ అసెస్ చేయడానికి, అది మోర్ దాన్ 90 ఉండడం ఇంపార్టెంట్.
ఆ! హ్మ్.
మనం బ్రీదింగ్ ఇష్యూస్ లేకపోవడం ఇంపార్టెంట్. పీపుల్ బ్రీదింగ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు they don't lung detox సరిగ్గా ఉండదు. అలాగే లివర్, అలాగే డైజెస్టివ్ సిస్టమ్.
ఓకే. హ్మ్.
సో ఎక్కువ శాతం డీటాక్స్కి రెమెడీస్, డీటాక్స్కి చిట్కాలు అన్నప్పుడు యూజువల్గా లివర్ని టార్గెట్ చేసి కానీ, లేకపోతే డైజెస్టివ్ సిస్టమ్ని టార్గెట్ చేసి కానీ, లేకపోతే కిడ్నీస్ని టార్గెట్ చేసి కానీ క్రియేట్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
కానీ ఏదేమైనప్పటికీ మన health, liver health, lung health, kidney health, మన lymphatic system drainage or digestive health ఇవన్నీ బాగుండాలంటే బేసికలీ మనం ఇంక్లూడ్ చేసుకోవాల్సింది anti inflammatory foods.
Okay. Okay. అయితే కొద్ది మందిలో పడుకోవాలని ప్రయత్నించినా అంత తొందరగా నిద్ర పట్టదు. ఒకవేళ ఎర్లీగా పడుకుంటే తొందరగా మెలుకువ వచ్చేస్తది. అంటే ఒక 1, 2 ఆ టైం కల్లా మెలుకువ వచ్చేస్తది. మళ్ళీ వెంటనే నిద్ర పట్టదు. ఇలా అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉండాలంటే టిప్స్ ఏమైనా ఉన్నాయా ప్రత్యేకించి?
నైట్ మీల్ చాలా ఇంపార్టెంట్. చాలా తక్కువ క్యాలరీ ఫుడ్ తీసుకున్నారనుకో నైట్లో, అప్రోప్రియేట్గా ఉండాలి నైట్ ఫుడ్.
హ్మ్.
మరీ అసలు చాలా తక్కువ ఫుడ్ తినేసి పడుకుంటే middle of the night hunger pangs వల్ల లెగొచ్చు, ఆకలి వల్ల లెగొచ్చు.
అవును.
సో నైట్ మీల్లో బ్యాలెన్స్డ్గా ఉండేలాగా ఫైబర్ ఎక్కువ ఉండాలి, but at the same time carb కొంచెం తక్కువ తీసుకుని ప్రోటీన్ ఫైబర్ ఎక్కువ ఉంటే మనకి ఆ ఇబ్బంది ఉండదు.
హ్మ్.
సో అదొకటి చూసుకోవాలి.
ఓకే. హ్మ్.
అండ్ స్లీప్ లోకి స్మూత్గా వెళ్ళాలంటే వార్మ్ షవర్స్, కొంచెం మెగ్నీషియం కూడా హెల్ప్ చేస్తుంది. మెగ్నీషియం థ్రియోనేట్ are magnesium bisglycinate కానీ, గ్లైసిన్ కానీ, అలాగే క్యామోమైల్ టీ కానీ ఇలాంటివి కొంచెం హెల్ప్ చేస్తాయి.
హ్మ్. ఓకే.
సో ఇట్లాంటి మెగ్నీషియం రిచ్ ఫుడ్స్ ఇవి కూడా తీసుకోవచ్చు.
మిల్క్ తీసుకుంటూ ఉంటారు చాలా మంది పడుకునే ముందు.
కొంతమందికి milk also will induce. So milk intolerance లేదు, లాక్టోజ్ ఇంటాలరెన్స్ లేదు అంటే they can take milk.
హ్మ్. హ్మ్. Okay.
So ఇలాంటివి చేయొచ్చు.
అంటే స్లీప్ విషయంలో గూడా ఇంత ఇంపార్టెంట్ ఉన్నప్పుడు లైఫ్‌లో స్లీప్ అనేది పెద్దవాళ్ళు ఇన్ని అవర్స్, పిల్లలు ఇన్ని అవర్స్ అని చెప్పి డిసైడ్ చేయబడింది గదా! నిజంగా అలా చూసుకొని కరెక్ట్‌గా పడుకోవాలి. అంటే అతి నిద్ర కూడా మంచిది కాదని చెప్పి అంటుంటారు కదా!
అతి నిద్ర మంచిది కాదు, చాలా తక్కువ కూడా మంచిది కాదు. So 7 to 9 hours balanced.
హ్మ్.
Adults అంటే ఒక 7 అవర్స్, చిన్న పిల్లల్లో up to 9 hours important.
హ్మ్.
So అలాగా.
ఓకే. పొల్యూషన్ ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా చూస్తున్నాం. తగ్గించాలన్నా కూడా పెరిగిపోతుంది. దీని ప్రభావం ఏ రకంగా ఉంటుంది?
ఫస్ట్ పొల్యూషన్కి ఎక్స్పోజ్ అవ్వకుండా ఉండడం చాలా ఇంపార్టెంట్. మనం చాలా పొల్యూటెడ్ ఏరియాస్లో ఉంటున్నాము అంటే మాస్క్లు అవి వేసుకోవాలి.
అవును. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు కొన్ని ఏరియాస్, కొన్ని పార్ట్స్ ఆఫ్ the వరల్డ్లో ఎక్కువ పొల్యూటెంట్స్ మన ఆటోమొబైల్స్ నుండే ఎమిట్ అవుతూ ఉంటాయి.
అవును.
వాళ్ళలో మనం లంగ్ ఇష్యూస్ ఎక్కువ చూస్తుంటాం. All kinds of chronic fibrotic lung diseases చూస్తూ ఉంటాం.
హ్మ్.
సో ఈ పొల్యూషన్ ఎక్కువ ఉన్న చోట్ల ఫస్ట్ థింగ్ అవాయిడ్ చేయడం ఇంపార్టెంట్, మాస్క్ వేసుకోవడం ఇంపార్టెంట్, ఇంట్లో ఎయిర్ ప్యూరిఫైయర్స్ పెట్టుకోవడం ఇంపార్టెంట్.
హ్మ్.
సో ఇలాంటివి చేసుకుంటూ ఇంతకు ముందు మనం మాట్లాడుకున్నట్టు బాగా క్రూసిఫరస్ రిచ్ వెజిటేబుల్స్ తీసుకున్నప్పుడు దాంట్లో సల్ఫోరెఫైన్ అని ఎక్కువ ఉంటుంది, అది యాంటీ ఆక్సిడెంట్ అనమాట.
అవును.
లివర్లో అలాగే మనకు మాస్టర్ యాంటీ ఆక్సిడెంట్ గ్లూటాథయోన్ అని ఉంటుంది. సో గ్లూటాథయోన్ రిచ్ ఫుడ్స్ తీసుకోవడం ఇంపార్టెంట్.
హ్మ్.
ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం కదా, గార్లిక్ కానీ, లెగ్యూమ్స్, పప్పులు ఇవన్నీ, గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ ఇవన్నీ.
అవును. హ్మ్.
సో అలాగే B vitamin rich foods, glycine rich foods. So ఇవన్నీ ఫుడ్స్ కొంచెం ఎక్కువ తీసుకోవాలి.
హ్మ్.
సో that మనకి ఈ పొల్యూటెంట్స్ వల్ల బాడీలో ఫ్రీ రాడికల్స్ అని పెరుగుతాయి అన్నమాట. ఆక్సిజన్ ఫ్రీ రాడికల్స్ అంటాము, రియాక్టివ్ ఆక్సిజన్ స్పీషీస్ అంటాము.
హ్మ్.
ఇవి మిటిగేట్ చేయాలి అంటే యాంటీ ఆక్సిడెంట్ సిస్టమ్ని బిల్డ్ చేసుకోవాలి. సో ఈ foods, anti oxidant rich foods అవి ఎక్కువ తీసుకున్నప్పుడు మనం ఈ పొల్యూటెంట్స్, టాక్సిన్స్ నుంచి కొంచెం ఈజీగా సేవ్ అవుతాం.
okay. హ్మ్. సేవ్ అవుతాం.
ఫస్ట్ థింగ్ అవాయిడింగ్ చాలా crucial. Second thing eliminating.
Okay. ఖచ్చితంగా. అంటే హెయిర్‌కి కూడా, స్కిన్‌కి కూడా ఒక రకంగా ప్రాబ్లమ్సే.
ఎవ్రీథింగ్.
అంటే ఆరోగ్యం దెబ్బతింటుంది అది ఓకే.
అన్ని.
అంటే లోపల
అంటే సేమ్ థింగ్ ఇంటర్నల్‌గా ఏమవుతుందో అది బయట రిఫ్లెక్ట్ అవుతుంది.
బయట.
స్కిన్ పాడవడము, హెయిర్ ఫాల్ అవ్వడము, అవి part and parcel of internal health ఇంకా.
ఈ పొల్యూషన్ వల్ల గూడా తొందరగా వయసు ఎక్కువగా కనిపించడము, స్లీప్ వల్ల గూడా తొందరగా ఏజ్ ఎక్కువ కనిపించడం ఇలాంటి లక్షణాలుంటాయా?
హ్మ్. హ్మ్. మనం మాట్లాడుకున్నాం కదా, స్లీప్ తక్కువైనప్పుడు కానీ, nutrition rich food, antioxidant rich food, polyphenol ఎక్కువ లేని ఫుడ్స్ తీసుకున్నప్పుడు, లేకపోతే రిఫైన్డ్ ఫుడ్స్ ఎక్కువ తీసుకున్నప్పుడు, ఈ పొల్యూటెంట్స్కి, ఆరోమాటిక్ హైడ్రోకార్బన్స్కి ఎక్కువ ఎక్స్పోజ్ అయినప్పుడు బాడీ ఇన్ఫ్లేమ్డ్గా అయిపోయి, ఆ సెల్యులార్ సెనసెన్స్ పెరిగిపోయి, ఆటోఫేజీ తగ్గిపోయి, మనము ఉండాల్సిన దానికన్నా ఎక్కువ ఫాస్ట్గా ఏజ్ అవుతాము.
హ్మ్. అవును. హ్మ్.
సేమ్ థింగ్ అది మన ఫేస్ పైన రిఫ్లెక్ట్ అవుతుంది.
హ్మ్.
సో అందుకని స్లీప్ కరెక్ట్గా మెయింటైన్ చేసే వాళ్ళల్లో రిస్క్ ఆఫ్ అన్ని డిసీజెస్ తక్కువ ఉంటుంది. There overall బయట their internal reflection of health on hair, face బెటర్గా ఉంటుంది. సో స్లీప్ అండ్ మనం మాట్లాడుకున్నట్టు nutrition, exercise, stress management, fasting ఇవన్నీ crucial for overall gut health, skin age, hair, bones, muscle, everything, metabolic health అంతా కూడా.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే. ఏది కరెక్ట్‌గా ఉండాలన్నా గూడా ఖచ్చితంగా వీటన్నిటి పైన ఆధారపడి ఉంది.
ఎస్.
ఓకే. నిజంగా చాలా మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే మీ నుంచి మేము తీసుకోగలిగాము.
<laughs> Thank you.
చాలా చాలా thanks అండి. నమస్తే.
Thank you.